కత్తి పట్టిన బ్రాహ్మణుడు. పుష్యమిత్రుడు తీసుకువచ్చిన విప్లవం తొలుత బ్రాహ్మణులకు ఇబ్బందిని సృష్టించింది. ఈ విప్లవంతో ప్రజలు సమాధానపడలేకపోయారు. ఈ విప్లవాన్ని సూచించేటప్పుడు పుష్యమిత్రుణ్ణి నీచ జన్మునిగా నిందించడం ద్వారానూ, అతని రాజ్యహత్య కృత్యం అనార్యమనటం ద్వారానూ ప్రజల నిరసనను బాణుడు ప్రకటించాడు. పుష్యమిత్రుని చర్య అనార్యమంటే ఆర్యచట్ట విరుద్ధమని బాణుడు సరిగానే వర్ణించాడు. పుష్యమిత్రుని విప్లవ సమయానికి ఆర్యచట్టం మూడు అంశాలపై సుస్థాపితమై ఉంది. అప్పటి ఆర్యచట్టం ప్రకారం 1. రాజరికం క్షత్రియుని హక్కు మాత్రమే. బ్రాహ్మణుడు రాజు ఎప్పటికీ కాలేడు. 2. ఏ బ్రాహ్మణుడు ఆయుధ సంబంధిత వృత్తి చేపట్టకూడదు. 3. రాజు అధికారానికి వ్యతిరేకంగా జరిగే విప్లవం పాపం. విప్లవాన్ని నిర్వహించటం ద్వారా పుష్యమిత్రుడు ఈ మూడు చట్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తించి నేరాన్ని చేశాడు. పుష్యమిత్రుడు బ్రాహ్మణుడు అయినప్పటికీ రాజుకు వ్యతిరేకంగా తిరగబడ్డాడు. ఆయుధ సంబంధ వృత్తిని అవలంబించాడు. రాజయ్యాడు. చట్టవిరుద్ధమైన ఈ ఉల్లంఘనకు ప్రజలు సమాధానపడలేకపోయారు. పుష్యమిత్రుడు సృష్టించిన పరిస్థితిని బ్రాహ్మణులు క్రమబద్ధీకరించుకోవలసి వచ్చింది. చట్టాన్ని మార్చటం ద్వారా బ్రాహ్మణులు దీన్ని చేశారు. చట్టంలోని ఈ మార్పు మనుస్మృతిలో స్పష్టంగా కనిపిస్తుంది. స్మృతిలోని కొన్ని ఉదాహరణలు. సేనను నడిపించటానికి, రాజ్యం చేయటానికి, సర్వభూమండలాధిపత్యాన్ని వహించటానికి బ్రాహ్మణుడు అర్హుడు. ఇక్కడ చట్టంలోని మార్పు కనిపిస్తుంది. నూతన చట్టం బ్రాహ్మణునకు సేనాపతి అయ్యే హక్కు ఉందని, రాజ్యాన్ని జయించే హక్కు ఉందని, రాజ్యపాలకుడిగా చక్రవర్తిగా బ్రాహ్మణుడు అర్హుడే అని ఈ చట్టం స్పష్టం చేస్తుంది. బ్రాహ్మణుడు ముల్లోకాల ప్రజలను చంపినప్పటికీ ఉపనిషత్ సహితం ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం 3 సార్లు పఠిస్తే సర్వ పాపాల నుంచి విముక్తుడవుతాడు. ఇక్కడ చట్టంలో రెండో మార్పు జరిగింది. ఇది బ్రాహ్మణునికి విస్తృత అధికారాలను ఇస్తుంది. రాజును చంపి రాజ్యాన్ని చేజిక్కించుకోవటమే కాకుండా తన హోదాను, స్థానానికి హాని కలిగించేటట్లయితే అలాంటి మనుషులను మూకుమ్మడిగా హతమార్చే అధికారాన్ని బ్రాహ్మణునికి మనుస్మృతి కల్పించింది. బ్రాహ్మణులపై సకల సందర్భాలలో దురుసుగా చెయ్యెత్తే క్షత్రియుడికి బ్రాహ్మణుడే శిక్ష విధించాలి. ఎందుకంటే సైనికుడు గాని రాజు గాని మౌలికంగా బ్రాహ్మణుని నుంచి సంభవించాడు కాబట్టి. ఇది చట్టంలోని మూడో మార్పు. ఇది రాజుపై తిరుగుబాటు చేసే హక్కును, రాజును హత్య చేసే హక్కును చట్టబద్ధం చేసింది. ఈ కొత్త చట్టాన్ని చాలా జాగ్రత్తగా రూపొందించారు. అది తిరుగుబాటు చేసే హక్కును మూడు అగ్రవర్ణాల వారికిచ్చింది. క్షత్రియులు, వైశ్యులు విప్లవం తీసుకురావటానికి బ్రాహ్మణునితో కలవని పరిస్థితిని చూపింది. ఆ తిరగబడే హక్కును బ్రాహ్మణులకు ప్రత్యేకంగా సంక్రమింపజేసింది. తిరుగుబాటు హక్కును ఇక్కడ బాగా పరిమితం చేశారు. విభిన్న వర్ణాలకు మనువు నిర్దేశించిన వృత్తులకు రాజు విఘాతం కల్పించి నేరానికి పాల్పడినప్పుడు మాత్రమే దాన్ని ఉపయోగించారు.
ఈ న్యాయపరమైన మార్పులు ఎంతగా విప్లవాత్మకమైనవో అంతగా ఆవశ్యకమైనవి. తుది మౌర్య రాజును చంపి పుష్యమిత్రుడు సంపాదించిన స్థానాన్ని చట్టబద్ధం చేయటమూ, క్రమబద్ధం చేయటమూ వారి లక్ష్యం. ఈ న్యాయపరమైన మార్పుల ద్వారా బ్రాహ్మణుడు న్యాయసమ్మతంగా రాజు కాగలడు. న్యాయసమ్మతంగా సాయుధుడు కాగలడు. చాతుర్వర్ణ వ్యవస్థను వ్యతిరేకించే రాజును న్యాయసమ్మతంగా సింహాసనం నుంచి దించేయగలడు లేదా హత్య చేయగలడు. బ్రాహ్మణాధిక్యాన్ని వ్యతిరేకించే ఏ వ్యక్తినైనా న్యాయసమ్మతంగా చంపగలడు. స్వీయ ప్రయోజన రక్షణార్థం అవసరమైతే ఊచకోత కోసే హక్కును మనువు బ్రాహ్మణులకు ప్రసాదించాడు. ఈ విధంగా బ్రాహ్మణ మతం బ్రాహ్మణులకు పరిపాలించే హక్కును సుస్థాపితం చేసింది. ఈ విషయమై ఏ విధమైన సందేహానికి, తగాదాకు తావు లేకుండా చేసింది. మొత్తంగా తీసుకుంటే ఇది బ్రాహ్మణులను సంతృప్తిపరచలేదు. ఇది గర్వించతగింది కావచ్చు కానీ దీనివల్ల ఏ ఉపయోగమూ లేదు. బ్రాహ్మణేతరులతో పాటు సమాన హక్కులు, విధులు ఉండి సామాన్య మానవుడిగా బ్రాహ్మణుడు గౌరవ సత్కారాలను పొందినట్లయితే బ్రాహ్మణ పరిపాలనకు ప్రత్యేక గుణమేమీ ఉండదు. బ్రాహ్మణుడి పరిపాలన బ్రాహ్మణులకు ఒక వర్గంగా ప్రత్యేకాధికారాలను, రాయితీలను ఇవ్వకపోతే దానికి అర్థం ఉండదు. బ్రాహ్మణుల ఉన్నత స్థితిని గుర్తించినట్లయితే, వారికి ప్రత్యేక ప్రయోజనాలను ప్రసాదించకపోయినట్లయితే వాస్తవానికి పుష్యమిత్రుని విప్లవం నిష్ఫలం అయ్యేది. మనువుకు ఈ విషయం బాగా తెలుసు. దానికి అనుగుణంగా బ్రాహ్మణులకు గుత్తాధికార్యాల్ని కట్టబెట్టాడు. వారికి కొన్ని మినహాయింపులను, విశేషాధికారాలను ప్రదానం చేశాడు. అవి మనుస్మృతి నుంచి మనం గమనించవచ్చు.